హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి అమావాస్య అండి, అదే పెత్తర్ల అమావాస్య అంటాం మేమైతే. ఈరోజు వచ్చేసి అమావాస్య కాబట్టి ఈ విధంగా అయితే ఉదయాన్నే లేచి పని అంతా చేసుకున్నానండి. కొంచెం చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మా అత్త మామల పటం అయితే ఇలా నీట్గా తుడిచేసానండి. తుడిచిన తర్వాత గంధంతో అలాగే కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి పూలమాల వేసేసానండి. ప్రతి అమావాస్య రోజు అయితే పటం తుడిచేసి ఇలా పూలు అయితే వేస్తానండి. ఈరోజు వచ్చేసి మొత్తం అయితే ఫస్ట్ ఉదయాన్నే ఫస్ట్ ఈ పని స్టార్ట్ చేశానండి. కొద్దిగా హెల్త్ కూడా బాగాలేదండి, రాత్రి ఫీవర్గా వచ్చేసింది, అందుకనేసి నిదానంగా స్లోగా అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు పూజ అయితే కంపల్సరీ చేయాలి కదండి, అందుకనేసి లేచి ఓపిక తెచ్చుకొని చేసేసాను. ఇలా అత్తమామ పటంకైతే ఇలా పూలమాల వేసిన తర్వాత వంటకైతే వెళ్ళానండి. కంపల్సరీ భక్ష్యాలు చేయాలి కదా, అందుకనేసి కుక్కర్లో అయితే బ్యాళ్ళు వేసేసానండి. వేసి సరేసురు వేసి అలాగే కొద్దిగా నెయ్యి వేసి స్పూన్ వేసామంటే కానీ మనకు బ్యాళ్ళ పొంగు అనేది రాదండి. అందుకనేసి అలా బ్యాళ్ళు వేసేసాను. ఒక కుక్కర్లో వచ్చేసి ఆలు ఉడకబెట్టానండి. అలాగే రైస్కి అలాగే చిత్రాన్నానికి అయితే బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే బ్యాళ్ళు ఉడికాయి చూడండి. మనకు ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, బ్యాళ్ళు ఉడికిపోతాయి. అలాగే ఆలు కూడా ఉడికిందండి, పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే వంకాయ కూర ప్రిపేర్ చేస్తున్నానండి. వంకాయ కూర వచ్చేసి వంకాయలన్నీ కట్ చేశానండి. మా టెర్రస్ పైనకి వెళ్ళి కోసుకొచ్చేసి ఈ విధంగా వంకాయలు అయితే కూర కూడా రెడీ అయిపోయింది. వంకాయ కర్రీ వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఒక సైడ్కి వచ్చేసి పప్పు కూడా పెట్టేసాను. ముందు వంట అయిపోయిందంటే కనుక తర్వాత మిగతా పని చేసుకోవచ్చండి. ఈరోజు ఇది వచ్చేసి అమావాస్యకి వంట వచ్చేసి లేట్గానేనండి, ఏం తొందరగా చేయాల్సిన అవసరం లేదు. లెవెన్ థర్టీ తర్వాత నుంచి స్టార్ట్ చేస్తాం పూజ అంతా. అందుకనేసి ఫస్ట్ అయితే వంట అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. అన్నం, పప్పు, అలాగే చిత్రాన్నము, వంకాయ కూర, ఆలు కుర్మా, అన్ని రసం, భక్ష్యాల చారు అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో అయితే భక్ష్యాలు ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా చిన్న భక్ష్యాలు చేయమన్నారు, ముద్ద భక్ష్యాలు అంటాం మేము. ఇలా భక్ష్యాలు ఫస్ట్ అయితే పొద్దున్నే పేని రవ్వ నానబెట్టానండి. మనం బ్యాళ్ళు నానబెట్టినప్పుడే ఈ విధంగా అయితే తీసేసి ముద్ద భక్ష్యాలు అయితే చేస్తున్నానండి. ఇవి వచ్చేసి అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు అయితే చాలా బాగుంటాయి. కట్టెల పొయ్యి మీద చేసామంటే కన్నా ముద్ద భక్ష్యాలు చాలా బాగా కాలుతాయి, బాగుంటాయండి. వాటిపైన అయితే గసగసాలు అతికిచ్చానండి. జస్ట్ ఒక చేతితో అలా ఒత్తామంటే సరిపోతుందండి. నేనైతే చిన్న చిన్నగా ప్రిపేర్ చేశానండి ముద్ద భక్ష్యాలు. మా అమ్మాయికి ఇలా ఉంటే చాలా ఇష్టం, చిన్న చిన్న భక్ష్యాలు అంటే ఆమెకి. ఇలా మొత్తం అయితే భక్ష్యాలన్నీ ప్రిపేర్ చేశానండి. వంట అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మిగతా పనికి వెళ్ళాను.
తర్వాత నెక్స్ట్ మిగతా పనికి వెళ్ళాను.
ఇప్పుడైతే భక్ష్యాలన్నీ వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక్కడ అయితే మేము పెద్దలకి సాంబ్రాణి వేయడానికి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నానండి నేను. ఫస్ట్ అయితే నిండు గడవ నీళ్ళతో అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మేమైతే సున్నం పూస్తామండి. అదే మా అమ్మ వాళ్ళు అయితే కానీ ఎర్రమట్టి అంటారు చూడండి, అది పూసి అలుకుతారండి. అలికిన తర్వాత ఈ విధంగా అయితే చిన్నగా ముగ్గు వేసేసానండి. పీటకు తగినంత ముగ్గు అయితే వేసేసాను ఇలా సింపుల్గా అయితే.
ఇలా బియ్యం పిండితో కానీ ముగ్గుతో కానీ ఇలా ముగ్గు అయితే వేసేయాలండి. వేసిన తర్వాత కొంచెం మధ్యలో కొంచెం కుంకుమ అనేసి నేనైతే ఏవే పెట్టాలో అన్నీ ముందుగా రెడీ చేసుకున్నాను. మా అమ్మాయి అయితే కానీ నాకు హెల్ప్ చేస్తుందండి. నేను ఇక్కడ రెడీ చేసుకునే లోపు వాళ్ళ నాన్నమ్మది వాళ్ళ తాత ఇది పటం తుడిచి బాగా బొట్లు పెట్టిస్తుందండి. అలాగే కంకణాలు కూడా కట్టింది ఆమెనే, చెమ్ములకి కంకణాలు కట్టి పూలు పెట్టి అన్నీ ఆమె రెడీ చేస్తుంటే నేను ఇక్కడ మొత్తం పెట్టుకునేటివన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. నాకు మాత్రం పిల్లలు వచ్చారంటే కన్నా సగం పని హెల్ప్ చేస్తారండి. దానికి తోడు ఈరోజు హెల్త్ బాగాలేదు కానీ అందరు బాగా హెల్ప్ చేస్తారు. మా వారు అంతా అన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. మొత్తం అయితే ఈ విధంగా అండి. మేమైతే జతలుగా పెట్టేస్తాం బట్టలు. ఇవి మా అమ్మాయి సైడ్ వాళ్ళవి మా వారి బట్టలు పెడతాం. ఇక్కడ అత్తయ్య సైడ్ వాళ్ళవి అయితే నా సైడ్ నా బట్టలు పెట్టుకుంటామండి. పెద్దలకైతే ఈ విధంగా అయితే రెడీ చేస్తామండి. అలాగే వాళ్ళు ఏమేమి స్వీట్స్ తింటారు అన్ని రకాల స్వీట్స్, అలాగే కారాలు, మనం స్వీట్ పండ్లు కానీ ఐదు రకాల పండ్లు పెట్టేస్తామండి. ఈ విధంగా అయితే వాళ్ళు ఏమేమి తింటారో అన్నీ పెట్టేస్తామండి. ఇలా మేమైతే జొన్నలు పోసి కింద కలశం చెమ్ములు ఈ విధంగా అయితే పెట్టామండి. ఇలా తమలపాకులు వేసేసి మధ్యలో పువ్వు వేసేసి ఇలా అయితే కలశం రెడీ చేశానండి. ఒకటి మామ వాళ్ళ మామకు, ఒకటి అత్తకు అనేసి ఈ విధంగా అయితే రెండు చెంబులు పెట్టేశామండి. ఈ విధంగా అయితే అంతా రెడీ చేసేసిన తర్వాత తాంబూలం పెట్టేసి అన్నీ మొత్తం అయితే కంప్లీట్గా ఇక్కడ కూడా అండి అన్నీ సేమ్ దీపెంతలు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ భోజన నైవేద్యాల దగ్గరికి వెళ్ళానండి. ఇంకా నెక్స్ట్ నైవేద్యాలు పెట్టాలి కదండి, అందుకనేసి నెక్స్ట్ అయితే వెళ్ళి భక్ష్యాలన్నీ ప్రిపేర్ అయ్యి చూడండి భక్ష్యాలు ఎంత బాగా వచ్చాయో అసలు. గసగసాలు వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. నేను చేసిన వంటలు అయితే ఇవ్వండి. భక్ష్యాలు, వంకాయ కూర, ఆలు కుర్మా, ఆలు కర్రీ చేశాను. అలాగే మెంతి కూర పప్పు చేశాను, చిత్రాన్నము, వైట్ రైసు, బచ్చాల చారు, పెరుగు, వడియాలు, మిర్చి బజ్జీలండి, మిర్చి ఆనియన్ పకోడా వేసానండి. ఇలా మనం ఏమేమి చేసామో వంటలన్నీ పెద్దల దగ్గర అయితే నైవేద్యంగా ఈ విధంగా రెడీ చేసి అన్నీ తీసుకొని వెళ్ళేసామండి. లాస్ట్ ఫైనల్ నెయ్యి మర్చిపోయాను, మా అమ్మాయి అమ్మ నెయ్యి లేదమ్మా అంటుంది కనేసి నెయ్యి కూడా వేసేసానండి అన్నిటి మీద అయితే ఇలాగా నెయ్యి వేస్తుంటే మళ్ళీ చూడండి వేసిన తర్వాతనేమంటుంది, అమ్మ తాత వాళ్ళకి దగ్గు వస్తే ఎలాగమ్మా అని చెప్తుంది. ఇలా అన్నీ రెడీ చేశాక మా వారు వచ్చేసారు. వచ్చిన తర్వాత వారే పూజ చేశారండి. నెక్స్ట్ ఇలా దీపం పెట్టేసిన తర్వాత మీ తప్పును చేసేసామండి. నేను ఈలోపు నిప్పులు కూడా కాల్చుకొని వచ్చానండి. నిప్పులు అంటించుకొని వచ్చేసాను. సాంబ్రాణి అంటే మీరు నిప్పులు ఉండాలి కదా, అందుకనేసి నిప్పులు అయితే వేడి చేసుకొని వచ్చానండి. చూడండి ఈ విధంగా మా వారి మా బాబుకు మాత్రం బలిష్టం అండి. పెత్తర్ల అమావాస్య అంటే వాళ్ళ తాతయ్య నూకి గుర్తు తెచ్చుకుంటాడు వాడు. పాపం ఉదయం వచ్చాడండి, ఎయిట్ థర్టీ నైన్కి వచ్చాడండి హాస్టల్ నుంచి. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ అయితే ఫోర్కి వెళ్ళిపోవాలి కనేసి పూజ కనేసి వచ్చాడు. మనకు ఫస్ట్ నుంచి అండి పెత్తర్ల అమావాస్య అంటే చాలా ఇంట్రెస్ట్ వానికి. బొట్టు పెట్టుకున్నాను అంటే పెట్టుకున్నలేమంటున్నా తల.
మా బాబు చిన్నగున్నప్పుడు ఒక ఫన్నీ జరిగిందండి. మా అమ్మ బీడీ కట్ట అవి పెట్టారు కదా తాతకి అంటే, అవునన్న తాత తాగుతాడంటే అవునా అని నిజంగా అనేసి నమ్మేశాడు. వాళ్ళ డాడీ కూడా అలాగే చేశాడని దాన్ని కట్ చేసి ఒక బీడీ తీశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చూసుకుని ఆ బీడీ లేదనేసి, అమ్మ నిజంగా తాత బీడీ తాగాడమ్మా అన్నాడండి. అప్పటి నుంచి వానికి అదే చెప్తాం మేము, కానీ మర్చిపోడండి. వాళ్ళ తాతకి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం వానికి. అనేసి కంపల్సరీ అరటి పండ్లు కానీ బీడీ కట్టి ఏవి మర్చిపోకుండా పెడతాడండి వాడైతే వాళ్ళ తాతకి. చూడండి, ఈ విధంగా అయితే దీపం పెట్టిన తర్వాత టెంకాయ కొట్టాము. కొట్టిన తర్వాత ఇలా సాంబ్రాణి వేసేసామండి మొత్తము. ఈరోజు అందరూ మూడోళ్ళంతా ఈరోజు ఉదయమే వేస్తారండి. నామదారులు అయితే కన్నా కొందరు నైట్ టైమ్స్ వేస్తారు, అదే నాన్ వెజ్ పెట్టి చేస్తారు. మేము వెజ్ పెడతాం కాబట్టి ఈ విధంగా అయితే చేసేసామండి. అంత చల్లగా కాపాడాలి దేవుడా అనేసి మొక్కేసుకున్నాము. మొక్కిన తర్వాత ఎవరి ఇంట్లో ఉండమండి, అందరం బయటికి వెళ్తాము కంపల్సరీ. ఒక్కొక్కరు మొక్కిన అంత మొక్కినట్టుని అలా సాంబ్రాణి వేసి ఇలా మొక్కున్న తర్వాత బయటికి వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయి డోర్ వేసేసి ఒక టెన్ మినిట్స్ బయట కూర్చుంటామండి. అది కూడా ఒక ఫన్నీ ఇన్సిడెంట్. మా పిల్లలు అమ్మ నిజంగా తాత వస్తారంటే వస్తారు నాన్న, వచ్చి తినేసి వెళ్తారు, వాళ్ళకి ఏమేమి పెట్టామో అన్నీ చూసుకొని వెళ్తారంటే అవునా అనేవాళ్ళండి. చిన్నప్పుడు అయితే నిజంగా నమ్మేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు కూడా అదే అడుగుతుంది మా అమ్మాయి బయట కూర్చుంటే అదే చెప్తున్నాం మేము. ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు కూతుర్లండి, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి. అందరం అయితే సాంబ్రాణి వేసేసామండి, మొక్కేసుకున్నాము. తర్వాత అక్కడికి వచ్చేసి ఇలా ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇప్పటికైనా ఇట్లా సాంబ్రాణి అంటే కొద్దిగా లేట్గానే వేస్తారు కదా. అయిపోయిందండి సాంబ్రాణి అందరం వేసాము. వేసేసి లోపల వాకిలు వేసేసి వెళ్ళి బయట కూర్చుని టెన్ మినిట్స్ తర్వాత వచ్చామండి. మా పిల్లలు చూడండి ఎట్లా అరుస్తున్నారు అసలు, ఇంకా వెలుగుతుంది అనేసి అమ్మ ఎవరు తినలేదమ్మా అని చెప్తుందండి. వచ్చి చెప్తుందండి అమ్మ వాళ్ళు దీవిస్తారంటే మనకి వినపడిపోతే కానీ దీవిస్తారని అర్థం అండి అని చెప్తుంది. స్టోరీ చెప్తుంది అది. వాళ్ళ డాడీ అవునులే అని చెప్పేస్తున్నాడు. అయితే మొత్తం అయితే అయిపోయిందండి, సాంబ్రాణి వేసేది అయిపోయింది. తర్వాత అంత పిల్లలు అయితే ఫస్ట్ భోంచేసారు. మా వారు కొంచెం పని ఉంది అనేసి బయటికి వెళ్ళిపోయి వచ్చారు. చలో త్రీ అయింది. తర్వాత నేను మా వారు కూర్చొని తిన్నామండి. పిల్లలు అయితే ఫస్ట్ పెట్టేశాను, వాళ్ళు అంతసేపు ఉండరు కదా అనేసి వన్ థర్టీకే పెట్టేశానండి పిల్లలకి. అండి ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.